ప్రభుత్వం నుంచి ఏం డిమాండ్ చేయట్లేదు సార్. మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వద్దు, ప్రభుత్వం డబ్బు వద్దు, మీ బలగం వద్దు, మీ యంత్రాంగం వద్దు, మాకు సపోర్ట్ ఏమొద్దు, మీ 3 ఎకరాల భూమి వద్దు సార్. మా చైత్రను ఎలా చేసిర్రో ఆ నిందితుడు అలానే చేయాలి సార్. రోడ్డు మీద లేదా ఎన్కౌంటర్ చేయాలి సార్. అప్పుడే మాకు న్యాయం. మీరు బంగారాలు ఇవ్వండి, మీరు కోట్లు ఇవ్వండి, లక్షల కోట్లు ఇవ్వండి సార్, మాకు అవసరం లేదు సార్.
బెడ్రూమ్ వద్దు, నాకు డబ్బులు వద్దు, నాకు భూమి వద్దు, ఏది వద్దు, నా రెక్కల కష్టం నాకు చాలు. ఆయన ఎట్లా కిరాతకంగా చంపిండో ఆయన తెచ్చి చంపాలి. అది మేలు సార్.
ఆకాశం తాకే నీ ఆక్రందనలు మనసారా వినువారెవరు? నిట్టూర్పున నలిగే నీ గుండెల దిగులు సవరించే మనవారెవరు? కళమారుతున్న జీవితం కలతలోకి జారెనా? కలలు గన్న కనులకు నీటి చెమ్మ తగిలెనా?